శ్రీ నాగరాజేశ్వర స్వామి ఆశీస్సులతో డ్రాలో నెంబర్ 7వ జత అయినటువంటి మీసాల కిరణ్ గారు, కొత్త పుల్లూరు గ్రామం, ఖాజీపేట మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. పగ్గాలు వదిలే పిల్లడే కిరణ్ అంటే. మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 29 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 2 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 4 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
నీలే.
శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పాతకోట తేజేశ్వరరెడ్డి గారు, తిమ్మాయి కాలనీ, ప్రొద్దుటూరు టౌన్, కడప జిల్లా వారి జత 8వ జతగా బయలుదేరి రావాలి. కాడి కట్టాలి. రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని నిమిషం 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ ముందంజలో ఉన్నాయి. మీసాల కిరణ్ గారు, కొత్త పుల్లూరు, కాజీపేట మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. సమయము లేదు మిత్రమా, శరణమా రణమా దబిడి దిబిడేగా.
జూమ్ చేసుకో. జూమ్ తీస్తానాలే.
అదే.
జూమ్.
రావాలి 8వ జత.
2.5 కాడికి చాలు. మళ్ళా తగ్గుతుంది. ఇంకా టైం చూసుకోవాలి, అంటే ఆఫ్ అయిపోతుంది. టైం పడుతుంటే ఆన్లో ఉంది కెమెరా.
మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మీ జత మూడవ రౌండ్లో 4 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. కానీ గ్యారంటీ వెనకాలన్నారు మంచి మంచి మహానుభావులు, జాగ్రత్త. చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలా?
పూర్తిగా టచ్ కావాలి. నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 8 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న సగిలి చెన్నకేశవరెడ్డి గారు, చెరువు కిందపల్లి వారి జత కన్నా 10 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. బార్డర్ లైన్ ఇటుపక్క అటుపక్క పూర్తిగా టచ్ కావాలి. కాబట్టి భాస్కర్ చూసుకోండి. ప్రతి జతకు విజ్ఞప్తి, బార్డర్ లైన్ ముందు మోటు బండ టచ్ అయిన తర్వాత మాత్రమే రాడ్డు తీయాలి. పాతకోట తేజేశ్వర రెడ్డి గారు, తిమ్మాయి కాలనీ, ప్రొద్దుటూరు టౌన్, కడప జిల్లా. ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 4 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్ల ముందంజలోనే ఉన్నాయి.
నలుచుకునేది ఎత్తది.
ఆహా! కేక! చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి మరి. కేక! ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 4 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. అలాగే మొదటి బహుమతి దాత అప్పనపల్లి పుల్లకూర వెంకట సుబ్బరాయుడు గారు, దయచేసి మీరు ఎక్కడున్నా కూడా కోర్టు లోపలికి రావాలి. భాస్కర్, మీరు లైన్ టచ్ అయిన తర్వాత మాత్రమే రాడ్డు తీయని చెప్పండి. అన్నా, మోటు టచ్ అయినా సరిపోతుంది అన్న, క్రాస్ ఉన్నా సంబంధం లేదు, మోటు టచ్ అయితే సార్. ఓకేనా?
బండ పందెం కండరా.
సార్ చూసుకోండి.
బండ పందెం కండరా.
ఇటుపక్క అటుపక్క బార్డర్ లైన్ పూర్తిగా టచ్ కావాలి. ముందు మోటు.
బండ పందెం కండరా.
బండపదం ఆడ.
ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 54 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
బండపదం కాడికి రా, లైవ్ చూస్తానా, లైవ్ చూస్తాను లోపల.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్ల ముందంజలోనే ఉన్నాయి.
కాదు, బండపదం కాడికి రారా, లైవ్ చూస్తానా.
మీసాల కిరణ్ గారు, కొత్త పుల్లూరు, కాజీపేట మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఎనిమిదవ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 51 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 17 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. శ్రీరామ సీడ్స్ గౌరవనీయులు రమణయ్య గారు పోయిన వారం నిర్వహించినటువంటి బండలాగుడు పోటీలకు రెండో బహుమతిగా 40,000 రూపాయలు అందజేశారు. గౌరవనీయులు ఈవేళ యొక్క కార్యక్రమానికి విచ్చేశారు. వారికి కూడా మరొక్కసారి ధన్యవాదాలు. తొమ్మిదవ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 51 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 13 సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. శ్రీరామ సీడ్స్ గౌరవ రమణయ్య గారు నంద్యాల వారు పోయిన వారం మూడో వారానికి రెండో బహుమతిగా 40,000 రూపాయలు అందజేశారు. వారి ఈవేళ యొక్క కార్యక్రమానికి విచ్చేయడం జరిగింది. గౌరవనీయులు వారికి మరొకసారి ధన్యవాదాలండి. పాతకోట తేజేశ్వరరెడ్డి గారు, తిమ్మాయి కల్ని.
10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 9 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 12 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అన్నా 8వ జత పాతకోట తేజస్వరెడ్డి గారండి. మీరు కాదరబాబు గారు కడుతున్నారు, మీరు కాదు. 8వ జత భాస్కర్ రెడ్డి, వైఎంఆర్ కాలనీ రఘు. 8వ జత పాతకోట తేజస్వరెడ్డి. వాళ్ళే రావాల్సిందే, కాదరబాద్ ఎందుకు కడతారు? తిమ్మాయి కాలనీ బుడ్డకి రావాలా? సమయం 5 నిమిషాలు. 11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 10 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. అనా 8వ కాడి పాతకోట తేజస్వర్ రెడ్డి గారు, తిమ్మాయి కాలనీ. ఓకేనా? ప్లీజ్ అర్థం చేసుకోండి. కీర్తిశేషులు గుజ్జల రామకృష్ణయ్య గారి జ్ఞాపకార్థం గౌరవ ఆప్కో చైర్మన్ గారైనటువంటి గుజ్జల శ్రీనివాసులు గారి ఆధ్వర్యంలో నాగుల ప్రాంగణం దగ్గర అన్నదాన కార్యక్రమం భారీ ఎత్తున ఏర్పాటు చేస్తున్నారు. భక్తాదులందరూ కూడా వెళ్లి ఆ యొక్క అన్నదాన కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి. ఆహా, సమయం మీకు 4 నిమిషాలు. 12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 56 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 12వ రౌండ్లో 18 సెకండ్లు వెనకబడి ఉన్నాయి ఈ రౌండ్లో. నేను వాళ్ళకి చెప్పినా వాళ్ళు లోపలికి వచ్చినా ఇక్కడ కట్టేదానికి ఉండదు, నేను పంచాయతీ చేసుకోవద్దని చెప్పి ఆ పక్కనే వైఎంఆర్ కాలనీ భాస్కర్ రెండయ్యా, మేము 8వ జత రావాలని చెప్పాం, 9వ జత వారు షికారు కడుతుండ్రు, రావాలి. వెళ్ళే రౌండ్ 13వ రౌండ్ అండి.
కేక. 3 నిమిషాల సమయం. వెళ్ళే రౌండ్ 13వ రౌండ్. 13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 26 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 13వ రౌండ్ లో మీ జత మొదటి స్థానానికి 14 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలా? పాతకోట తేజేశ్వర రెడ్డి గారు, తిమ్మాయి కాలనీ, ప్రొద్దుటూరు టౌన్, కడప జిల్లా బయలుదేరి రావాలి. ఇటు చివరికి వచ్చి తిరిగి అటు చివరికి వెళ్లి తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే రెండవ స్థానంలో, ఇటు చివరికి వచ్చి తిరిగి అటు చివరికి వెళ్లి తిరిగి 143 అడుగుల 6 అంగుళాల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. దబిడి దిబిడేగా తుక్కు రేగ్గొట్టది. సెకండ్ హాఫ్ లో సినిమా. తుక్కు రేగ్గొట్టేది ఇంకా. ఆహా, అబ్బా ఆట తీర్చుండ్రు పో, పొట్టు కదచ్చు కావాలి. 14వ రౌండ్ 3500 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 48 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 29 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి 17 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి ఒక అంగుళం దూరాన్ని లాగితే ఒక్క నిమిషం ఉంది సమయం. భాస్కర్ వచ్చి అటు చివరికి వెళ్లి తిరిగి ఒక అంగుళం దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. సమయం 30 సెకండ్లు ఉన్నది. 20 సెకండ్లు. అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక అంగుళం దూరం లాగాలి.
లాగితే రావాలి.
ఒక రెండేళ్ళు కాదు.
ఏడవ జత అయినటువంటి శ్రీ నాగనాథేశ్వర స్వామి ఆశీస్సులతో మీసాల కిరణ్ గారు, కొత్త పుల్లూరు, కాజీపేట మండలం, కడప జిల్లా వారి జత. వారికి కేటాయించిన 15 నిమిషాల కాల వ్యవధిలో జత లాగిన దూరము 3740 అడుగుల 6 అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ప్రదర్శన పూర్తయిన ఈ జత మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.
ఇప్పుడు అది.